హాయ్ అండి. ఇవాళ నేను చూపించబోయేది ఏంటంటే, మన అందరి ఇళ్లలో మామూలుగా మనము మ్, మన నలుగురమో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఒకలాగా ఉంటుంది. కొద్దిగా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యామనుకోండి, పెద్ద పెద్ద ఫంక్షన్స్ వేరే, ఆ ఏర్పాట్లు వేరే. ఇంట్లో ఏదైనా పండగలప్పుడు మామూలు గ్యాదరింగ్స్ అయినప్పుడు మనకి ఏంటంటే ప్లేట్స్ ఎక్కువ అవసరం అవుతాయి. కొన్ని సెట్స్ మనకి ఎక్స్ట్రా ఉన్నా కూడా మనం ఏంటంటే ఒక- చాలా వరకు ఇప్పుడు డిస్పోజబుల్ ప్లేట్స్ డిస్పోజబుల్వి కొని ఆ ఈవెంట్కి వాడేసి పడేస్తుంటాం కదా. సో నేను ఏంటంటే మీకు ఒకటి చూపిస్తా. మా ఇంట్లో నవ్వుకోకండి, మా ఇంట్లో ఎప్పుడు ఇట్లాంటిది అవసరానికి ఒక బండల్ తీసి పెడుతుంటాను అనమాట. ఎందుకునంటే ఇప్పుడు మేము మా విమల్, రాహుల్ మేమందరం గ్యాదర్ అయ్యామనుకోండి, ఇప్పుడు మా అభి, అర్జున్ కూడా ఇద్దరు మెంబర్స్ కదా, మేము ఒక eight members eight members dinner, lunch ఇవన్నీ ఏంటంటే అన్ని ప్లేట్స్ అవుతాయి కదా. సో ఇదేంటంటే కొంచెం ఈజీ మెథడ్. పండగలప్పుడు కూడా ఇప్పుడు అరిటాకులు అవి విస్తరాకులు అంటే మార్కెట్ నుంచి తేవడం కొంచెం ఇబ్బంది కదా. సో అట్లాంటప్పుడు మామూలుగా ఇవి వాడుతుంటాం అనమాట. సరే, నేను ది- ఏమనుకున్నానంటే ఈ పద్దాక ఇవి కొని పారేయడం కొని పారేయడం ఎందుకు అని నేను మీషోలో వెతికాను. స్టెయిన్లెస్ స్టీల్ మీల్స్ ప్లేట్ అని వెతికాను. ఆ, వస్- చూద్దాము, ఒకవేళ క్వాలిటీ బాగాలేకుంటే రిటర్న్ పెట్టేయచ్చు అనుకున్నా. కానీ నేను ఆర్డర్ చేసినవి చాలా మంచి క్వాలిటీనే వచ్చాయండి. నేను ఇవి ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది చాలా సాధారణమైన ఐటమ్స్ కదా, స్టీల్ ప్లేట్స్. స్టీల్ ప్లేట్స్ లేని ఇల్లు ఉంటుందా? ఉండదు కదా. కానీ నేను ఎందుకు మీకు చూపిస్తున్నాను అంటే మన ఇళ్ళలో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఒకేసారి ఒక ఇరవై మంది గ్యాదర్ అయ్యామనుకోండి, పద్దాక ఈ డిస్పోజబుల్వి తెచ్చి పారేయటం వాటికంటే ఇలా ఒక సెట్, ఒక టూ డజన్స్ ఒక సెట్ కొని పెట్టుకున్నాం అనుకోండి, మనం అందరం గ్యాదర్ అయినప్పుడు చక్కగా వాడుకోవచ్చు కదా, టెన్షన్ లేకుండా. అందుకని నేను ఆర్డర్ చేసిన ప్లేట్స్ ఇవి మీకు చూపిస్తున్నా. అంటే ఇవి మీడియం సైజుగా ఉన్నాయి. ఆ, నేను అంటే ఇవి ఎట్లా ఉంటాయేమో, రేకు రేకుగా ఉంటాయేమో, బాగాలేకుంటే రిటర్న్ పెట్టేద్దామని అనుకున్నా. కానీ చాలా బాగున్నాయండి, చక్కగా ఎందుకో చాలా బాగా నచ్చాయి. నేను వీటి లింక్ పెడతాను. త్రీ హండ్రెడ్కి సిక్స్ ప్లేట్స్ అండి. ఇవి సిక్స్ ప్లేట్స్ వచ్చాయి త్రీ హండ్రెడ్ రూపీస్కి, చాలా బాగున్నాయి. ఇది చూసారా, అంచు కూడా ఇట్లా రౌండెడ్ చేసింది. అండ్ మరీ పల్చగా రేకు రేకుగా ఏం లేవు, చక్కగా ఉన్నాయి. అయితే ఇవి నేను ఆర్డర్ చేసింది మీడియం సైజ్ ప్లేట్స్. మీ మీడియం ప్లే సైజ్ ప్లేట్స్ అంటే ఇది మీల్స్ ప్లేట్ కంటే ఒక నంబర్ చిన్నది.
ఇదేంటంటే పిల్లలకి వాళ్ళకి మనమైనా తినొచ్చు, పర్వాలేదు. మరీ అంత చిన్నగా ఏం లేవు చూడండి, మరీ అంత చిన్నగా ఏం లేవు, మీడియం సైజు ఉన్నాయి. దీంట్లోనే ఒక సైజు పెద్దది ఉంది, అవి ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మన ఫ్యామిలీస్లో మనమే కాకుండా ఏదైనా సందర్భాల్లో సడన్గా ఓ నలుగురు వచ్చారనుకోండి, అప్పుడు మనం బేజారు పడకుండా చక్కగా ఒక సెట్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, అందరూ వచ్చినప్పుడు చక్కగా వాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కర్రీస్, స్వీట్, పాయసము అలాంటివి చేసినప్పుడు మన మన దగ్గర పింగాణివి, గ్లాస్వి అవి ఉంటాయి, ఓ సిక్స్ అట్లా సెట్స్ ఉంటాయి. ఇంకా అవి తీసి పిల్లలు పారేస్ విరగొడతారు, అవన్నీ కొన్ని ఉంటాయి కదా ఇబ్బందులు. అందుకని దానికి కూడా స్టీల్వి తీసేసుకున్నాము. కర్రీస్, చట్నీస్ లేదా టిఫిన్స్కి సాంబార్ అవి వేయడానికి బాగుంటాయని. అయితే చాలా చక్కని వెరైటీ అండి ఇవి. టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్కి ట్వెల్వ్ వచ్చాయి బౌల్స్, చాలా బాగున్నాయి. నేను నేను ఇవి ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది ఒక ఐడియా కోసం మాత్రమే. అంటే మీరు మీషోలోనే కొనుక్కోవాలని కాదు, ఎక్కడ కొనుక్కున్నా ఇలాంటిది ఒక సెట్ మనం ఇంట్లో కొని పెట్టుకున్నాం అనుకోండి, సడన్గా మనందరం గ్యాదర్ అయినప్పుడు చక్కగా వాడుకోవచ్చు కదా. ఇవి వచ్చేయండి ఈ బౌల్స్. టూ హండ్రెడ్ రూపీస్కి ఈ బౌల్స్ సెట్ వచ్చింది. Three hundred rupees, three something. నేను లింక్ పెడతాను, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోండి. బయట మామూలుగా స్టీల్ షాపుల్లో కూడా దొరుకుతాయి, కానీ ఈ రేటుకే ఇలాంటి క్వాలిటీ దొరకడం మాత్రం అసలు నేను ఏమనుకున్నానంటే బాగాలేకుంటే వెంటనే రిటర్న్ పెట్టేద్దాము, టెన్షన్ ఏం లేదు అనుకున్నా. కానీ ఇప్పుడు రిటర్న్ చేయను, పెట్టేసుకుంటా. ఎందుకంటే నాకు ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ సెట్ మొత్తం వచ్చింది. ఇందులోనే ఇంకొక నంబర్ పెద్ద సైజు ఇంకో డజన్ తెప్పించుకున్నాను అనుకోండి, నాకు సెట్ అలా ఇంట్లో డైలీ యూస్కి బాగుంటుంది. డైలీ యూజ్ అని కాదు, ఎవరైనా అందరం గ్యాదర్ అయినప్పుడు చక్కగా వాడుకోవచ్చు అదనమాట. సో నేను ఆర్డర్ చేసిన ఐటెం చాలా సాధారణమైన ఐటమే, కానీ ఎవరికైనా ఐడియా వస్తుందని చెప్తున్నాను. ఒక టూ డజన్స్ ప్లేట్స్ మనము అంటే మన ఫ్యామిలీని బట్టించి, మన ఇంట్లో జరిగే అకేషన్స్ని బట్టించి, అవసరాన్ని బట్టించి మాత్రమే, ఊరికేనే కొని పెట్టుకోవడం కాదు. మా ఇంట్లో ఏంటంటే మామూలుగా చాలా గ్యాదరింగ్స్ అవుతుంటాయి. మేమే మేమే ఉన్నాం ఎనిమిది మంది, ఇంకా మాకు అలా ప్లేట్స్ అవసరం పడుతుంటాయి. అందుకని ఏంటంటే ఒక టూ డజన్స్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పద్దాక ఈ డిస్పోజబుల్స్ కొనడము, వాటిని పారేయడము ఇవన్నీ లేకుండా చక్కగా కడిగి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇదండి నేను చేసిన ఒక సింపుల్ షాపింగ్ మీషోలో. ఈ అర డజన్ ప్లేట్స్ తీసుకున్నాను నేను. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, మీషోలోనే కాదు ఎక్కడైనా సరే. ఈ ఐడియా ఐడియా మాత్రం బాగుంటుంది. ఒక డజన్ ప్లేట్స్ ఇంట్లో ఉంటే ఏ అవసరానికైనా ఉపయోగపడతాయి కదా. బాయ్.